Welcome to Aadya media. TDP మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు ప్రొఫెసర్ జ్యోత్స్న మనతో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఎలా కృషి చేస్తున్నారు, మునుగోడు ఉప ఎన్నికలో ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు, అదేవిధంగా ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై మనతో మాట్లాడడానికి మన ముందున్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మునుగోడులో ఒక యుద్ధం జరుగుతుంది ఉప ఎన్నిక సందర్భంగా, ఎందుకు టీడీపీ పార్టిసిపేట్ చేయడం లేదు? ప్రధాన కారణం
ఒక మనిషి తన స్వార్థం కోసం లేదా ఒక పార్టీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం తీసుకొచ్చినటువంటి ఉప ఎన్నిక అది.
మేడం, okay ఓకే
దాంతో మా పార్టీకి ఏం సంబంధం, అసలు దాంతో ప్రజలకేం సంబంధం? ఆ ఉప ఎన్నికకి నిజంగా ప్రజలకు ఏదైనా సంబంధం ఉంది అని అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బరిలో ఉంటుంది.
okay.
ఇప్పటివరకు మీరు చూస్తే కనుక, ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే మా సిద్ధాంతం ఎప్పుడు ప్రజలకి అనుసంధానంగా ఉంటుంది. ప్రజల మంచి కోసం ఏదన్నా జరుగుతుందంటే ఖచ్చితంగా అందులో మేము కూడా ఒక పార్ట్గా ఉంటాం. కానీ ఇక్కడ ఒక మనిషి, ఒక పార్టీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళకు సంబంధించినటువంటి ఏవో, అది మీరు లావాదేవీలు అనొచ్చు, లేకపోతే బెనిఫిట్స్ అనొచ్చు, లేకపోతే ఏదన్నా అనొచ్చు దాన్ని. సో దానికోసం తీసుకొచ్చినటువంటి ఒక ఉప ఎన్నికలో అందున ప్రజల్ని ఇవాళ రోజున కనుక మనం చూస్తే నిజంగా ప్రజాస్వామ్యం ఇవాళ రోజున ఒక రకంగా I think I should say అపహాస్యం కాబడుతున్నటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం మనం మునుగోడులో కనుక చూస్తే.
అపహాస్యం. Right madam, right
ఎందుకనంటే ప్రజల్ని ఇవాళ రోజున మద్యం మత్తులో చిత్తు చేస్తున్నారు. అక్కడ డబ్బులు ఏరులై బారుతున్నాయి, మద్యం ఏరులై బారుతున్నాయి, అది వేరే విషయం, డబ్బులు ఏరులై బారుతున్నాయి. ఇంత జరుగుతున్నా సరే నిజంగా కూడా అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, లేకపోతే ఈసీ కావచ్చు, నిజంగా ఒక రకంగా మరి కనబడతలేదా ఏంటిది అనేటువంటిది అయితే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళకి కూడా డౌట్లు వస్తున్నాయి. But at the end of the day 4 సంవత్సరాల్లో ఆయన చెయ్యంది ఏంటిది, ఈ మిగిలిన వచ్చినటువంటి సంవత్సరంలో చేసేది ఏంటిది? ఎవరైనా సరే నేను అనేది అధికారంలో తెలుగుదేశం మన తెరాస ఇప్పటివరకు ఉన్నది.
ఉంది మేడం. అవును,
let's say for example 4 సంవత్సరాల నుంచి అయితే రాష్ట్రంలో తెరాస ప్రభుత్వమే నడుస్తున్నది కదా.
ఎస్ మేడం, ఎస్
ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు కదా. మునుగోడుకు నువ్వేం అభివృద్ధి చేసినామని తెరాసని వాళ్ళ రోజున అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, ఏదో కాకమ్మ కథలు చెప్తున్నారు. సరే, ఇప్పుడున్నటువంటి ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన ఎవరైతే రిజైన్ చేసి బయటకు వచ్చి వేరే పార్టీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారో ఆయన 4 సంవత్సరాల్లో నేను ప్రతిపక్షంలో ఉన్నా, నాకు ఆ రోజు నేను చేయలేకపోయినా, so definitely I'm going to do something, ఇప్పుడు చేస్తా అని చెప్పి ఆయన బయటకు వచ్చిండు. నా డౌట్ ఏంటంటే మళ్ళీ కూడా ప్రతిపక్షంలోనే ఉంటారు కదా. సో నిజంగా కూడా ప్రజలకే మంచి జరుగుతున్నది.
చెప్పండి
మా వాదన అది, తెలుగుదేశం పార్టీగా మా వాదన ఏంటిదంటే ఎవరు ప్రజలకు మంచి చేస్తారు, ఎవరు ప్రజల తరఫున తమ గళాన్ని వినిపించగలుగుతారు, ఎవరు ప్రజల తరఫున పోరాటం చేయగలుగుతారు, వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ రోజున గెలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కానీ ఆ ఉప ఎన్నికకి ప్రజలకి సంబంధం లేదు కనుక తెలుగుదేశం పార్టీ అందులో భాగస్వామి కాలేదు.
అవును మేడం. అవును.
ఇది very clear from our end.
Okay. అయితే మనకు 2014 నుంచి మనం చూసుకుంటే టీడీపీ పార్టీ అనేది దాదాపు నిర్వీర్యం అయిపోయింది. సరే, ఈ మొన్న బీఆర్ఎస్ పార్టీ ఏదైతే టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం జరిగింది, నేషనల్ పార్టీగా ఆవిర్భవించింది. ఇంకా అధికారికంగా దానికి అప్రూవల్ అనేది రాలేదు. ఆ తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ నేషనల్ పార్టీ, బట్ ఆ టీడీపీని తెలంగాణలో బలోపేతం చేయడానికి అంటే మీ ఏం చేయబోతున్నారు తెలంగాణలో?
అంటే మీ ఫస్ట్ స్టేట్మెంట్ని నేను డిఫర్ చేస్తాను డెఫినెట్గా.
<laughs> ఓకే ఓకే.
ఎందుకనంటే మీకు ఎక్కడ పార్టీ లేదనిపించింది లేదా పార్టీ నిర్వీర్యం అని ఒక మాట అన్నారు కాబట్టి మీరు, అంటే నాయకులు పోతే పార్టీ నిర్వీర్యం అయిపోతుందా?
అంటే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడం లేదు కదా,
చలో ఇవాళ పదండి, ఏ ఏ గ్రామానికి పోదాం, ఏ మండలానికి పోదాం, ఎక్కడికి పోదాం అంటే అక్కడ తెలంగాణ వ్యాప్తంగా పోదాం.
అంటే దాదాపు
అక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నదా లేదా నేను చెప్తా, మీరు కూడా చెప్తారు, మీ కెమెరాలు తీసుకునే పోదాం.
తగ్గింది, సంఖ్య తగ్గింది కదా మేడం.
సంఖ్య నేను అదే చెప్తున్నా, నాయకులు ఇది మా పార్టీ ఒక్కదానికే కాదు, ఏ పార్టీకైనా సరే ఇది ఒక ప్రక్రియ.
అవును అవును అవును. Okay.
This is a process అనమాట. ఏమవుతుందంటే నాయకులు వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఇప్పుడు 2014లో అంత ఉద్యమం పీక్ టైంలో కూడా, అప్పుడే తెలంగాణ సిద్ధించుకున్న తర్వాత కూడా మా పార్టీ మీద ఎన్నో అభాండాలు వేసి మమ్మల్ని అసలు తెలంగాణ ప్రాంతంకి సంబంధం లేనటువంటి పార్టీగా ముద్రేసేటువంటి ప్రయత్నం చేసినాక కూడా ప్రజలు మమ్మల్ని ఎంతో బాగా ఆదరించిండ్రు. 15 సీట్లు ఆ రోజున తెలుగుదేశం పార్టీకి, అలాంగ్ విత్ బీజేపీ తీసుకుంటే కనుక 20, బీజేపీ వాళ్ళకు ఒక 5, ఆ రోజు మేము వాళ్ళతో పొత్తులో ఉన్నాం కాబట్టి మాకు 15 సీట్లు.
అవును
ప్రజలు ఆదరించలేదా? ఆయనకు వచ్చినటువంటి సీట్లన్నీ టీఆర్ఎస్ అప్పుడే ఇంకా మేమే తెచ్చినాం తెలంగాణ, ఏమంటారు అంటే నేను ఒక్కనే తెచ్చినా అని చెప్పి బీరాలు వలికినటువంటి కేసీఆర్కి ఎన్ని వచ్చినాయి ఆ రోజున?
అవును మేడం, అవును
60 చిల్లర. అంటే వేరవి ఇవాళ ఆ రోజున కూడా కనుక చూస్తే కనుక మేము ఎప్పుడూ కూడా ప్రజలు ఎప్పుడు మమ్మల్ని వదిలేయలేదు, ప్రజలు ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆదరించలేదు అనేటువంటి మాట ఎక్కడా లేదు. కాకపోతే జరిగింది ఏంటంటే 15 మందిని పార్టీ గుర్తు మీద పార్టీ కార్యకర్తల చెమటోడ్చి వాళ్ళు గెలిపించుకున్నాక వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఎప్పుడైతే పార్టీ మారినరో డెఫినెట్గా నాయకులు వెళ్ళిపోయినప్పుడు కొంత ఒక బ్యాక్ స్టెప్ అనేటువంటిది కొంచెం పడుతుంది. ఇప్పుడు అది తెలుగుదేశం పార్టీకే కాదు, అన్ని పార్టీలకే అది సహజమే.
ఉంటుంది డెఫినెట్లీ.
కాకపోతే జరిగింది ఏంటిది అని అంటే కొంత దాన్ని ఎక్కువ తెలుగుదేశం పార్టీ కేసులో ఏం చేస్తారు అని అంటే తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఎప్పుడైనా సరే ఒక బలమైన శక్తి, ఎందుకంటే ప్రజల్లోంచి పుట్టుకొచ్చినటువంటి పార్టీ, అధికారం కోసమో లేకపోతే ఎవరి స్వలాభం కోసమో పుట్టినటువంటి పార్టీ కాదు.
అవును మేడం, అవును
ఆ రోజున అన్నగారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఆయన ఉద్దేశం ఏంటిది? ప్రజల కోసం ఒక పార్టీ ఉండాలి, ప్రజల తరఫున కొట్లాడేటందుకు ఒక పార్టీ ఉండాలి, ప్రజా గళంగా వినిపించేటందుకు ఒక పార్టీ ఉండాలి.
ఢిల్లీ స్థాయిలో అయినా సరే తెలుగోడి గొంతును వినిపించడానికి ఒక పార్టీ ఉండాలని కదా తెలుగుదేశం పార్టీని స్థాపించింది.
Yes madam, yes.
మా ఎజెండా కానీ మా జెండా కానీ ఎప్పుడు కూడా ప్రజలే కదా. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి కాన్సెప్ట్ తోటే మేము పోతున్నాం కదా. సో అట్లాంటి పరిస్థితుల్లో ఏ రోజున కూడా తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ప్రజల నుంచి దూరం కాలే. కొంతమంది నాయకులు వెళ్ళిపోయినప్పుడు ఆ గ్యాప్ అనేటువంటిది కొంచెం కొంతకాలానికి ఎవరికైనా వస్తుంది, మా ఒక్కళ్ళకే అని కాదు.
ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది మేడం. అవును,
సో దాంట్లో అక్కడ జరిగినటువంటి ఇబ్బందే తప్పించి ఇప్పటికీ కూడా నేను మళ్ళీ అదే చెప్తున్నా, ఇప్పటికీ కూడా తెలంగాణ వ్యాప్తంగా ఏ గ్రామానికన్నా వెళ్ళండి, అక్కడ ఉండేటువంటి స్కూళ్ళు చూడండి, అక్కడ వేసినటువంటి రోడ్లు చూడండి, ఆఖరికి అంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ఎక్కడికైనా మీరు వెళ్తే మా ఆధ్వర్యంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టినవే కనబడతాయి.
అంటే అదంతా ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి అని అనుకోవచ్చు కదా మేడం.
ఉమ్మడి రాష్ట్రం, నేను అదే చెప్తున్నా, ఉమ్మడి రాష్ట్రంలో జరిగినా సరే మరి ఇవాళ స్వరాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పుడు నేను అడుగుతా, రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇన్నిట్ల ఎక్కడైనా సరే ఒక్క శిలాఫలకం ఏదన్నా కేసీఆర్ కట్టింది నాకు చూపించండి. ఎన్ని స్కూళ్ళు కట్టిండు కేసీఆర్?
అవును
ఎన్ని హాస్పిటల్స్ కట్టిండు కేసీఆర్? ఎంతగా ఎన్ని రోడ్లు వేసిండు కేసీఆర్? చెప్దామా, మాట్లాడదామా, కూర్చుందామా బహిరంగ చర్చకి? నేను అదే అంటున్నా, మీరు ఆ రోజున మనందరం కూడా మేమేం తక్కువ తిన్నామా? మేమందరం కొట్లాడలేదా తెలంగాణ కోసం? మేము రోడ్డు ఎక్కలేదా ఆ రోజున? మా పార్టీ లేక ఇయ్యలేదా ఆ రోజున తెలంగాణ కోసం? నిజంగా కూడా తెలంగాణ సిద్ధించుకున్న తర్వాత మనం ఏం సాధించుకున్నాం అనేటువంటిది కదా ఇవాళ రోజున ప్రశ్న. దాన్నే కదా మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. దానికి ఆన్సర్ ఇవ్వలేక మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఒక బలమైనటువంటి శక్తిగా మళ్ళీ ఆవిర్భవిస్తే నా ఎగ్జిస్టెన్స్కి ఎక్కడ ప్రాబ్లం వస్తుందో అనే భయమే తప్పించి కేసీఆర్ది ఇంకేది లేదు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, నేషనల్ పార్టీగా కాంగ్రెస్ ఉన్నది, రైట్, బీజేపీ ఉన్నది.
మేడం. Yes madam.
అంటే బీజేపీలో కూడా ఆంధ్రాకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. కాంగ్రెస్లో కూడా ఆంధ్రాకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులు. అట్లనే తెలుగుదేశంలో కూడా ఆంధ్రాకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులు. మరి మా పార్టీని ఒక్కదాన్ని ఎందుకు కార్నర్ చేసిండు ఆ రోజున కేసీఆర్? ఎందుకు కార్నర్ చేసిండు? ఏం తప్పు చేసిండు? ఏం తప్పు చేసిండు చంద్రబాబు నాయుడు గారు? ఏం తక్కువ చేసిండు తెలంగాణకి ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ? ఏం తక్కువ చేసింది? హైయెస్ట్ నెంబర్ ఆఫ్ సీట్స్ మాకు ఎప్పుడు తెలంగాణ ప్రాంతం నుంచే వస్తూ ఉండే. Highest number of irrigation projects ఇక్కడ ఇచ్చినాం మేము. And maximum number of kilometres of roads వేసింది మేము ఇక్కడ.
అవును, సైబరాబాద్, హైదరాబాద్ అభివృద్ధి అంతా.
స్కూళ్ళు కట్టింది మేము, ఏమంటారు అని అంటే హాస్పిటళ్ళు కట్టింది మేము. ఇంత డిస్టెన్స్లో ఒక పిహెచ్సి ఉండాలని చెప్పి ఆ రోజున కట్టించుకో ఎక్కడికక్కడ ఒక సిస్టమ్ని డెవలప్మెంట్ చేసింది మేము. ఆ రోజున తెలంగాణ ప్రాంతంలో ఏ రకంగా అయితే గ్రామాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, పటేల్ పట్వారి వ్యవస్థని రద్దు చేసింది మేము. ఇంకా మాట్లాడదామా?
ఏం తక్కువ చేసినాం మేము తెలంగాణకి? అట్లాంటిది మా పార్టీ మీద ఒక ద్రోహుల ముద్రేసి మమ్మల్ని నిర్వీర్యపరిస్తేనే తప్పించి నీ ఎగ్జిస్టెన్స్ లేదని చెప్పి వాళ్ళ రోజున కదా కేసీఆర్ చేసినటువంటి కుట్ర కదా. డెఫినెట్గా ఇప్పుడు రాజకీయాలు ఏమవుతుంది అని అంటే ఎప్పుడైతే కొన్ని అబద్ధాలు చాలా తొందరగా సింక్ అవుతాయి.
అవును మేడం.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తున్నాం కదా, అబద్ధాలు చాలా తొందరగా సింక్ అవుతాయి.
అవును మేడం. అవును అవును అవును.
సో డెఫినెట్ నిజం నిలకడగైనా తెలుస్తుంది. ఇవాల్టి రోజున తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏం గుర్తిస్తున్నారు అని అంటే తెలుగుదేశం పార్టీని ఆ రోజున మేము కొంచెం ఎక్కడైతే మేము అంటే ఒక రకంగా నిజంగా వాళ్ళు ఎక్కడా కూడా మమ్మల్ని వదిలేలే. ఈ నాయకులు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం అయ్యో నిజంగా అందరూ వెళ్ళిపోతున్నారు కదా అనేటువంటి ఒక భావనలో ప్రజలు వచ్చిండ్రు తప్పించి ఎక్కడా కూడా పార్టీని వదిలేయలే ప్రజలు. సో వాళ్ళకి ఇవాళ రోజున ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ కనుక తెలంగాణ ప్రాంతంలో ఒకవేళ అభివృద్ధి జరగాలన్నా తెలంగాణ ప్రాంతం మళ్ళీ కూడా ఒక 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 హైదరాబాద్ లాంటి ఒక ప్లేస్ మళ్ళీ ప్రపంచ పటంలో ఆ రోజున పెట్టగలిగింది తెలుగుదేశం పార్టీయే. మళ్ళీ అలాంటిది ఏదన్నా ఇంకొక ఒక ఈవెంట్ జరగాలన్నా సరే మళ్ళీ తెలుగుదేశం పార్టీకే సాధ్యం అనేటువంటిది ప్రజలు ఇవాళ రోజున విశ్వసిస్తున్నారు.
Yes madam.
కాకపోతే ఒకటి నేను ఒక విషయం చెప్తానండి, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయిపోయిందంటే రాజకీయాలు లేదా రాజకీయ నాయకులు అంటే ఎవరయ్యా అనంటే పచ్చి బూతులు తిట్టేటోళ్ళు, అమ్మనా బూతులు తిట్టేటోళ్ళు, ఆన్ని ఇన్ని పట్టుకొని నువ్వెంతరా నువ్వెంతరా అనేటోళ్ళు అయితేనే ఇక్కడ తోపు లీడర్ల కింద లెక్కకొచ్చిండ్రు వాళ్ళ దృష్టిలో. తెలుగుదేశం పార్టీ మాత్రం ఏ రోజునా కూడా అలాంటి ఆ సంస్కృతిని మేము ఏ రోజున కూడా ప్రోత్సహించం. మాకంటూ కొన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి, మాకంటూ ఒక సంస్కారం ఉంది, మా నాయకుడు మాకు నేర్పించినటువంటి విలువలు ఉన్నాయి. దాన్ని ఎక్కడా కూడా మేము సర్పాస్ అయ్యి వాళ్ళు మాట్లాడుతున్నారు వీళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి మేము కూడా గట్టి గట్టిగా బూతులు మాట్లాడుకుంటూ ఒర్రమంటే మాత్రం మా వల్ల కాదు, అది మేము చెయ్యం. మేము ఎప్పుడు నీట్ అండ్ క్లీన్ పాలిటిక్సే చేసినాము, అదే చేస్తాము, ఎందుకంటే ప్రజలకు అదే అవసరం. వీళ్ళు వాళ్ళ రోజున మీరు ఏమంటారు అని అంటే ఇప్పుడున్నటువంటి పార్టీలో మీరు చూస్తూనే ఉన్నారు, ఒక్కొక్క హద్దు లేదు దానికి.
అవును మేడం. Yes madam. అవును.
అలాంటి వాటిల్లో అయితే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఇన్వాల్వ్ అవ్వదు, ఇండల్జ్ అవ్వదు. We are very clear. Telangana ప్రాంతానికి ఇప్పటి వరకు కూడా అభివృద్ధి చేసింది మేమే, రేపు పొద్దున చేయగలిగేది మేమే. దానికి తోడుగా 2014లో రాష్ట్రం ఫామ్ అయిన తర్వాత మా మీద ఎన్ని అభాండాలు వేసినా, మా మీద ఎన్ని ఆరోపణలు చేసినా సరే ఏ రోజున కూడా ప్రజల తరఫున కొట్లాడడం మేము వీడలేదు. రైతుల పక్షాన పోరాడినాం, ఆర్టీసీ కార్మికుల పక్షాన పోరాడినాం, మహిళల తరఫున పోరాడినాం. ఇవాళ రోజున తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించినటువంటి ఏదైతే మీరు ఆ రోజున రైతు బీమా అంటారో దాన్ని ఏమంటారో దానికి ఏదో ఒక పేరు తీసుకొచ్చిండు కేసీఆర్. కానీ ఆ రోజున మేము అక్కడ ఆంధ్రప్రదేశ్లో మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అక్కడ జీవోని ఇక్కడ తీసుకొచ్చి కోట్ చేసుకుంటా రైతుల పక్షాన మేము నిలబడి ఆ రోజున ఇక్కడ ఈ ప్రభుత్వం మెడలు వంచినాం. మేము ఆర్టీసీ కార్మికుల పక్షాన day in and day out వాళ్ళు ఎంతైతే పోరాటం చేస్తూ ఉన్నారో వాళ్ళతో కలిసి పోరాటం చేసినాం. మేము ఇంటర్మీడియట్ విద్యార్థుల పక్షాన్ని నిలబడ్డాం. ఇవాళ రోజున నిరుద్యోగుల పక్షాన్ని నిలబడుతున్నాం. విద్యార్థుల పక్షాన్ని ఇవాళ రోజున మా విద్యార్థి విభాగం పనిచేస్తూ ఉంది. మహిళలకి సంబంధించి అసలు రాష్ట్రంలో ఒక మహిళా కమిషన్ అనేటువంటిదే 2014 నుంచి లేకుంటుంటే మా తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వం మెడలు వంచి మహిళా కమిషన్ తెచ్చుకునేంత వరకు పోరాటం చేసినాం మేము. ఇవి మా అంటే మీరు అంటారు కదా ఏం చేసింది తెలుగుదేశం పార్టీ తెలంగాణ కంటే, మేము చేసింది ఇది, ప్రజల పక్షాన పోరాడడం, పోరాడుతూనే ఉంటాం. మాకెందుకు అని అంటే మేమేదో అధికారం కోసం అరులు చాచేటువంటి పార్టీ కాదు. 17-18 సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతంలో మేము అధికారంలో లేకపోయినా సరే ఇవాటి వరకు కూడా ఏ మూల మూలన ప్రజలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగినా సరే ఫస్ట్ వాళ్ళు అప్రోచ్ అయ్యేటువంటి తెలుగుదేశం పార్టీని. మనం కోవిడ్ టైంలో చూసినాం, ఇది వాస్తవం అండి. కోవిడ్ టైంలో ఫస్ట్ కోవిడ్ ఎప్పుడైతే మనకి ఇదైందో ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి ఒక్క నాయకుడు కూడా రూపాయి ఇవ్వలేదు పిఎం కేర్ ఫండ్కి కానీ సీఎం కేర్ ఫండ్కి కానీ. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆ రోజున he was the first political leader from all the political parties. Party పక్షాన ఇటు సీఎం కేర్ ఫండ్కి కానీ ఇటు పిఎం కేర్ ఫండ్కి కానీ ఇచ్చినాం. అట్లానే రాష్ట్రంలో హైదరాబాద్లో మహానగరంలో వరదలు వస్తే ఎవ్వడు ఏ పార్టీ వాడు కూడా ఎక్కడికి పోలే, ఏ ప్రజల్ని ఆదుకోలేదు. ఆ రోజున కూడా నడుములో నీళ్ళల్లో తిరిగి ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ ఇబ్బందులను గుర్తించి వాళ్ళకి అటు ఫుడ్ డెలివరీ ఇచ్చేయడం కానీ, మందులు ఇవ్వడం కావచ్చు, వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడం కావచ్చు, ఇవన్నీ మేము చేసినాం. కాకపోతే ఒకటి, ఈ మిగతా పార్టీలాగా చేసేది ఇంత పబ్లిసిటీ ఇంత అయితే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చేసుకోదు. మేము నిజంగా చాలా నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తున్నాం, ఎందుకంటే అది మా సిద్ధాంతం. అండ్ మేము ఇంకోటి ఏం బిలీవ్ చేస్తాము అని అంటే ఈ ఏదైతే మేము సేవ చేస్తున్నామో అది ఇంకా ఎక్స్టెండ్ అవ్వాలంటే ఖచ్చితంగా అధికారంలోకి మేము వెళ్ళాలి, అసెంబ్లీలో ఉండాలి, ప్రజల పక్షాన మా గొంతు వినపడాలి. తెలుగుదేశం పార్టీ అనేటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అక్కడ మాట్లాడాలి, అప్పుడే ప్రజాగళం గట్టిగా వినిపించగలుగుతాం డెఫినెట్గా. And we are working on it, and మున్ముందు చూస్తారు ఇంకా.
Thank you madam.